సాధారణంగా ఒంటరిగా నిలబడి కొట్లాడేవాడు ఎప్పుడు మానసికంగా మనం ఊహించిన దానికంటే పదులు వందల రెట్లు బలవంతుడై ఉంటాడు. అందుకోసమే వాడు సోలోగా రెడీ అన్నట్టుగా ఉంటాడు. మానసికంగా బలహీనంగా ఉన్నవాళ్లే గుంపు కట్టడము, మూకుమ్మడిగా ఎదుటి వాళ్ళ మీద దాడి చేయాలనుకోవటము, అన్ని వైపుల నుంచి చుట్టుముట్టాలి అనుకోవటం జరుగుతుంది. అవునా కాదా? ఇది చరిత్ర చెప్పే వాస్తవం. మానవ పరిణామ క్రమంలో ప్రతి దశలోనూ ఇలాంటి సందర్భాలు, సన్నివేశాలు మనకు కనపడతాయి. That's not at all a new thing in the evolution of human history కదా. సరిగ్గా ఇలాగే ఒక సామ్రాజ్యం, ఒక అధికారం పతనమయ్యే స్థితికి చేరుకున్నప్పుడు, అరే మనం ఒకప్పుడు దిలాసాగా ఉన్నామే, ఇప్పుడు ఇలా అయిపోతున్నాము, ఏంటి దీనికి పరిష్కారం అని ఆలోచిస్తే కొందరిని ఎర్రగా చూపించి వాళ్ళని తీసుకొచ్చి బలిస్తే గనక మనకి లాంగ్విటీ వచ్చేందుకు అవకాశం ఉంది, మనం రివైవ్ అయ్యేందుకు అవకాశం ఉంది అని పక్కనున్న భజనగాళ్ళు కొందరు చెప్తారు.